Breaking news. Hyderabad లో కుక్క దాడి కలకలం, బయటపడ్డ నిజాలు. హైదరాబాద్ మధురా నగర్లో కలకలం రేపిన ఘటనలో ఇప్పుడు పెద్ద ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. స్థానికంగా ప్రచారమైనట్టుగా ఓ పెంపుడు కుక్క మర్మంగాలపై దాడి చేసి యజమాని పవన్ను చంపిందన్నది అసలు నిజం కాదని పోలీసులు తేల్చారు. వివరాలకు వెళ్తే పవన్ అనే ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నాడు. అయితే ఈ ఉదయం పవన్ ఇంట్లో అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఆ సమయంలో గదిలో ఆయన పెంపుడు కుక్క మాత్రమే ఉండడంతో అంతా ఒక్కసారిగా గందరగోళానికి గురయ్యారు. పవన్ శరీరంపై గాయాలు ఉండటం, కుక్క నోటికి రక్తం అంటుకోవడం చూసి స్థానికులు వెంటనే ఆ కుక్కే చంపిందేమో అనే అనుమానానికి వచ్చారు. అతని స్నేహితుడు సందీప్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం తలుపులు మూసి ఉండడంతో బలవంతంగా తెరిచి లోపలికి వెళ్ళగా రక్తపు మడుగులపై పడి ఉన్నటువంటి పవన్ను చూసి అనుమానాస్పద కేసు కింద నమోదు చేశారు. ఈ ఆధారంగా పోలీసులు అనుమానాస్పద మృతి కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. కానీ తాజాగా వచ్చిన పోస్టుమార్టం నివేదిక ప్రకారం పవన్ మృతి అనారోగ్య కారణంతోనే జరిగింది, కుక్క అతన్ని చంపలేదని స్పష్టంగా తేలిపోయింది. పవన్ చివరి శ్వాసలు తీసుకుంటున్న సమయంలో అతడి కుక్క ఆయన్ను కాపాడేందుకు చేసిన ప్రయత్నంలోనే శరీరంపై కొంత ఘాట్లు వచ్చాయని, కుక్క నోటికి రక్తం అంటుకుందని పోలీసులు తెలిపారు. చూస్తూనే ఉండండి kaizer news. నేను మీ గంగాధర్.